హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ కచోరీని సింపుల్గా టేస్టీగా బయట కొన్నట్టే రావాలంటే ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా ఈ సింపుల్ కచోరీలని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ సోంపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని దీన్ని కోర్సుగా మిక్సీ పట్టుకోండి. ఇది వేయడం వల్ల కచోరీల టేస్ట్ చాలా బాగుంటుందండి. కాబట్టి ఈ విధంగా కోర్సుగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు మైదా పిండి, అందులోకే పావు టేబుల్ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఒకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోండి. మనం చపాతీ పిండి కంటే సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని దీన్ని పక్కకు పెట్టుకోండి. మనం దీనిలోపు దీంట్లోకి స్టఫింగ్ని తయారు చేసుకుందాం. దానికోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోండి. మరీ ఎర్రగా సాఫ్ట్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదా, అది వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ శనగపిండి కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. శనగపిండి పచ్చివాసన అంతా పోయి మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఇది ఒక నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కసూరి మేతిని వేసుకొని కలుపుకోండి. వాటిని వేసే వీడియో క్లిప్ మిస్ అయిందండి, కాబట్టి ఇక్కడ నేను కొలతలతో చెప్తున్నాను చూడండి. వాటి ప్రకారంగా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి వీటన్ని కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత రెండు మీడియం సైజు బంగాళదుంపలు మెత్తగా ఉడికించుకొని ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకొని అందులోకి వేసుకొని రుచికి తగినంతగా ఉప్పు, కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు దీన్ని ఫ్రై చేసుకోండి. ఇలా రెండు నిమిషాలు ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కచోరీలోకి టేస్ట్ ఇంకా బాగుండడం కోసం కొద్దిగా పావు టేబుల్ స్పూన్ అంతా షుగర్ని వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల కచోరీల టేస్ట్ చాలా బాగుంటుందండి. కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ అంత షుగర్ వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇది కొద్దిగా చల్లారిపోయిన తర్వాత వీటిని ఈ విధంగా రౌండ్ బాల్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోండి. మనకి స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఈలోపు మనకి పిండి కూడా మంచిగా నానిపోయింది చూడండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని చేతికి ఆయిల్ని అప్లై చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా స్ప్రెడ్ చేసుకొని దాని లోపల మన స్టఫింగ్ బాల్ని పెట్టుకొని ఈ విధంగా క్లోజ్ చేసుకొని ఎక్స్ట్రా పిండిని అంతా తీసేసుకోండి. మరీ మందంగా చేసుకోవద్దండి, కచోరీలను కొద్దిగా పల్చగా చేసుకుంటేనే క్రిస్పీగా ఉంటుంది కాబట్టి గుర్తుంచుకోండి. ఈ విధంగా ఎక్స్ట్రా పిండిని అంతా తీసేసుకొని చేతికి మళ్ళీ ఆయిల్ని అప్లై చేసుకొని ఈ విధంగా కొద్దిగా పల్చగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒత్తుకోండి. చూడండి, మనకి kachori రెడీ అయిపోయింది. ఇదే విధంగా అన్నిటినీ చేసుకొని పక్కకు పెట్టుకోండి.
ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియంగా వేడి ఉండాలి, గుర్తుంచుకోండి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లోకి సరిపోయినన్ని కచోరీలను వేసుకొని వాటంతట అవి పైకి తేలేంత వరకు కదిలించొద్దు. అవి ఇలా పైకి తేలుతూ ఉన్నప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ ఈ కలర్ రావాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. వీటిలోకి నంచుకోవడానికి పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసుకున్నారంటే వేడి వేడిగా కచోరీలు రెడీ అయిపోయినాయి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ క్విక్ రెసిపీస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.